నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఎల్టీటీఈ సానుభూతి పరుడు, ద్రవిడ ఉద్యమవాది, మే పదిహేడు మూమెంట్ అనే వేర్పాటువాద సంస్థ నాయకుడైన thirumurugan gandhi మీద తమిళనాడు బీజేపీ శాఖ పోలీసులకు ఫిర్యాదు చేసింది. భారత సైన్యంలో మేజర్గా పనిచేసి అమరుడైన అశోక చక్ర mukund varadarajan నిజానికి యుద్ధ నేరస్తుడు అంటూ thirumurugan gandhi తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. అంతేకాదు, కాశ్మీరీ ఉగ్రవాదులను స్వతంత్ర సమరయోధులుగా అభివర్ణించాడు. అతని వ్యాఖ్యల మీద మండిపడిన తమిళనాడు బీజేపీ గ్రేటర్ చెన్నై పోలీస్ కమిషన్కు అతని మీద ఫిర్యాదు చేసింది. తిరుమురుగన్ వ్యాఖ్యల వివాదం అమరన్ సినిమా నేపథ్యంలో మొదలైంది. భారత సైన్యంలో మేజర్గా పనిచేసిన తమిళనాడుకు చెందిన mukund varadarajan జీవిత చరిత్ర ఆధారంగా ఆ సినిమా రూపొందించారు. ఆ చిత్రానికి ప్రజాదరణతో పాటు విమర్శకుల, ప్రముఖుల ఆదరణ కూడా లభించింది. కమల్ హాసన్ ఒక నిర్మాతగా వ్యవహరించిన ఆ సినిమాపై తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, సూపర్ స్టార్ రజనీకాంత్ వంటి వారు ప్రశంసల జల్లు కురిపించారు. అయితే కొన్ని వర్గాల వారు మాత్రం అమరన్ సినిమాను దుమ్మెత్తిపోశాయి. ఆ సినిమాలో కాశ్మీర్ సమస్యను భారత సైన్యాన్ని చూపించిన తీరును మే పదిహేడు మూవ్మెంట్ సంస్థ సహా ముస్లిం సంస్థలు, ద్రవిడ పార్టీలు తప్పుపట్టాయి. మే పదిహేడు మూవ్మెంట్ వ్యవస్థాపకుడు thirumurugan gandhi నవంబర్ ఎనిమిదిన పాత్రికేయుల సమావేశం పెట్టి మరీ అమరన్ సినిమాపై తీవ్ర విమర్శలు చేశాడు. ఆ సినిమాలో కాశ్మీరీ ప్రజలను తప్పుగా చూపించారని ఆరోపించారు. తమ భూమిపై తమ హక్కుల కోసం పోరాడుతున్న కాశ్మీరులను ఉగ్రవాదులుగా చూపించడం ద్వారా చరిత్రను వక్రీకరించారని మండిపడ్డారు. నిజానికి వారు స్వతంత్ర సమరయోధులని, వారిపై పోరాడిన భారత సైన్యమే నేరస్తులని వ్యాఖ్యానించారు. కాశ్మీర్లో కౌంటర్ ఇన్సర్జెన్సీ ఆపరేషన్స్ లో పాల్గొనేందుకు గాను major mukund varadarajan ను యుద్ధ నేరస్తుడు అంటూ తప్పుపట్టారు. అంతేకాదు, ఆ సినిమాలో భారత సైనికులు జై బజరంగ్ బలి అంటూ నినాదాలు ఇవ్వడాన్ని తిరుమురుగన్ విమర్శించారు. సైన్యం ఒక మతపరమైన నినాదం చేసినట్లు చూపించడం తప్పుడు చిత్రీకరణ అని వ్యాఖ్యానించారు. నిజానికి భారత సైన్యంలోని రాష్ట్రీయ రైఫిల్స్, రాజ్పుత్ రెజిమెంట్ వంటి విభాగాలు అధికారిక యుద్ధ నినాదం జై బజరంగ్ బలి. ఈ నినాదాన్ని తిరుమురుగన్ ఉద్దేశపూర్వకంగానే విస్మరించాడు. ఆ సినిమాపై కొత్త వివాదాన్ని రేకెత్తించే దురుద్దేశంతోనే అతను ఆ పనిచేశాడు. బీజేపీ తమిళనాడు నాయకులు A Ashwathaman, Vanathi Srinivasan, A N S Prasad, H Raja తదితరులు thirumurugan gandhi వ్యాఖ్యల మీద తీవ్రంగా మండిపడ్డారు. దేశం కోసం అత్యున్నత త్యాగం చేసిన అమరవీరుడి ప్రతిష్ట మీద బురద జల్లుతున్నారని ఆరోపించారు. తిరుమురుగన్ వ్యాఖ్యలు మేజర్ ముకుంద్ వరదరాజన్ను అవమానించడం మాత్రమే కాదు, మన దేశ సైన్యపు చిత్తశుద్ధి మీద ప్రత్యక్షంగా దాడి చేయడమే. అతని ప్రకటనలు సైన్యానికి వ్యతిరేకంగా దేశ ప్రజలను ప్రేరేపించడం మాత్రమే కాదు, జాతీయ భద్రతకు ప్రమాదకరం కూడా అని అశ్వత్థామన్ వ్యాఖ్యానించారు. తిరుమురుగన్ మీద దేశద్రోహం, జనాలను రెచ్చగొట్టడం ఆరోపణలతో ఫిర్యాదు చేశారు. అయితే గతంలోనూ తిరుమురుగన్ ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఫిర్యాదులు చేసినా పట్టించుకోలేదని, అతని నేరాలను చూసి చూడనట్టు వదిలేశారని డిఎంకే ప్రభుత్వ వైఖరి మీద అశ్వత్థామ అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక తిరుమురుగన్ లాంటి వ్యక్తులు తమిళనాడులో చాలా మంది ఉంటారు. సైన్యాన్ని, దేశాన్ని, భరతమాతను, రాములోరిని విమర్శించడమే పనిగా పెట్టుకొని ఏనుగు పోతుంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి. అలా అని ఆ కుక్కల మురుగులు పట్టించుకుంటే ఏనుగు గొప్పతనం తగ్గిపోతుంది. అవునంటారా కాదంటారా? ఇలాంటి తిరుమురుగన్ లాంటి వాళ్ళ వ్యాఖ్యలను తీసుకొని ఆ లేకపోతే దానికి బాధపడటం అనేది వేస్ట్. ఇలాంటి వాళ్ళ విషయంలో కఠినమైన శిక్షలు పడాల్సిందే, చర్యలు తీసుకోవాల్సిందే. మరి డిఎంకే ప్రభుత్వం తీసుకుంటుందంటే అది అత్యాసే. ఎందుకంటే డిఎంకే ప్రభుత్వ తీరు ఎలా ఉంటుంది అనేది మనకు తెలియంది కాదు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మళ్ళీ చిన్న రిక్వెస్ట్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చెక్ చెక్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చింది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే లైక్ చేయండి, దాని ద్వారా వైరల్గా మారుతుంది. అలాగే మీకు తెలిసిన అన్ని గ్రూప్లలో కూడా దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే సనాతన ధర్మం దేశహితానికి సంబంధించి మాత్రమే ఈ ఛానల్లో వీడియోస్ వస్తాయి కాబట్టి. అండ్ ఈ ఛానల్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ ఈ ఛానల్ నడవగలుగుతోందంటే మీ అందరి వల్లే, మీరు చేస్తున్న ఆర్థిక సహాయమే ఈ ఛానల్ని నడిపిస్తోంది. అలాగే ఎప్పుడు ఆర్థిక సహాయం అందించండి. ఆర్థికంగా మీ అందరి చేయూత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఛానల్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు చేయూతను అందించే వాళ్ళతో సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.